నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. వెలగపూడిలో మోడీకి ఘన స్వాగతం పలికిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్. అమరావతి పునర్నిర్మాణ సంబరం, తుళ్లూరులో రైతుల ర్యాలీ. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే సమగ్ర కులగణన పూర్తి చేశాం, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ. భారత్లో సినిమా థియేటర్ల సంఖ్య చాలా తక్కువగా ఉందని బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ వ్యాఖ్యలు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రుల కలల రాజధాని అమరావతి పనులు పునఃప్రారంభోత్సవానికి ప్రధాని నరేంద్ర మోడీ విచ్చేశారు. కేరళ తిరువనంతపురం కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని అక్కడి నుంచి నేరుగా విజయవాడలోని గన్నవరం ఎయిర్పోర్టుకు అధికారిక విమానంలో చేరుకున్నారు. అక్కడ ఆయనకు A P assembly speaker, deputy speaker, పలువురు మంత్రులు స్వాగతం పలికారు. అనంతరం ఆయన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లో రాజధాని ప్రాంతంలోని వెలగపూడికి చేరుకున్నారు. ప్రధానికి గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు ఘన స్వాగతం పలికారు. ప్రధానిని వీరు సభాస్థలికి తోడ్కొని వెళ్లారు.
ముఖ్యమంత్రి వర్యులు. Huge round of applause.
తల్లి దుర్గా భవానీ కొల్లు విన్నాయి పుణ్యభూమిపై మీ అందరినీ కలవడం నాకు ఆనందముగా ఉన్నది. आंध्र प्रदेश के आज जब मैं इस अमरावती की पुण्य भूमि पर खड़ा हूं तो मुझे केवल एक शहर नहीं दिख रहा, मुझे एक सपना सच होते दिख रहा है। एक नया अमरावती, एक नया आंध्रा, अमरावती वो धरती है जहां परंपरा और प्रगति दोनों साथ चलते हैं, जहां बौद्ध विरासत की शांति भी है और विकसित भारत के निर्माण की ऊर्जा भी है। आज यहां करीब साठ हजार करोड़ रुपए के प्रोजेक्ट का शिलान्यास और लोकार्पण किया गया है। ये प्रोजेक्ट सिर्फ कंक्रीट का निर्माण नहीं है, ये आंध्र प्रदेश की आकांक्षाओं की, विकसित भारत की उम्मीदों की मजबूत नींव भी है। मैं भगवान वीरभद्र, भगवान अमरलिंगेश्वर और तिरुपति बालाजी के चरणों में प्रणाम करते हुए आंध्र प्रदेश की सम्मानित जनता को बहुत बहुत बधाई देता हूं। मुख्यमंत्री चंद्रबाबू नायडू गारू और पवन कल्याण जी को भी मैं बहुत बहुत शुभकामनाएं देता हूं।
అమరావతి అనే పుణ్యభూమిపై ఈరోజు నేను నిలబడి ఉన్నప్పుడు నాకు కనిపిస్తున్నది ఒక్క నగరం మాత్రమే కాదు, నాకు ఒక కల నిజమవుతుంది అన్న భావన కలుగుతుంది. ఒక కొత్త అమరావతి, ఒక కొత్త ఆంధ్రప్రదేశ్. అమరావతి అంటే సాంప్రదాయం మరియు పురోగతి కలిసి నడిచే భూమి. ఇక్కడ బౌద్ధ వారసత్వం యొక్క శాంతి ఉంది.
ప్రధాని పర్యటన నేపథ్యంలో రాజధాని గ్రామాలలో సందడి వాతావరణం నెలకొంది. అమరావతిని రక్షించేందుకు గత ఐదేళ్లు తాము చేసిన పోరాట ఫలితం కాసేపట్లో సాకారం కాబోతోందని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనకు మద్దతుగా తుళ్లూరులో రైతులు, మహిళలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి ప్రధాని పర్యటనలో పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ప్రకటించిన కులగణన ప్రేరణ ఆనాడు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ తీసుకున్న నిర్ణయాలేనని మాజీ మంత్రి, తూర్పుగోదావరి జిల్లా పార్టీ అధ్యక్షుడు చెల్లిబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. రాజమహేంద్రవరం ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ జనగణనలోనే కులగణన చేర్చాలని రెండు వేల ఇరవై ఒకటిలోనే వైఎస్ జగన్ బీహార్ రాష్ట్రం కంటే ముందుగానే ప్రతిపాదించారని వెల్లడించారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సామాజిక వర్గ మిత్రులకి, లేకపోతే ప్రత్యేకంగా ఈ డిమాండ్ని ప్రతిపాదించినటువంటి బలహీన వర్గాలకి తెలియజేయాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. మన దేశంలో ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనగణన అంటే జనాభా లెక్కల్ని చేసేటువంటి ఒక ప్రక్రియ article two forty six article two forty six నిబంధన అరవై తొమ్మిది ప్రకారంగా అరవై తొమ్మిదో అంశంలో రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి ఆర్టికల్ టూ ఫార్టీ సిక్స్ అరవై తొమ్మిదో అంశంలో కేంద్ర ప్రభుత్వమే జనాభా లెక్కలు చేయాలనేటువంటిది ఉంది. ఈ జనాభా లెక్కలు ప్రారంభం ఎప్పుడైనవి అని ఒకసారి చరిత్రలోకి వెళ్ళినప్పుడు ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కులగణన ప్రక్రియ దేశంలో మొట్టమొదటిగా చేయాలని ప్రతిపాదించారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రతి పది సంవత్సరాలకు జరిగేటువంటి జనగణనలో కులగణన చేర్చాలనేటువంటి ప్రతిపాదన చేస్తూ నాడు శాసనసభలో శాసన మండలిలో ఒక తీర్మానాన్ని ప్రతిపాదించి ఏకగ్రీవంగా ఆమోదించి ఆమోదించిన తీర్మానం కేంద్రానికి నివేదించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులాల యొక్క కోరిక వారు తెలుసుకున్న తర్వాత అసలు ఏమిటి ఈ కులగణన వల్ల ప్రయోజనాలు అనేటువంటిది ఆయన ఆలోచన చేసి, కులగణన ఎప్పుడు ప్రారంభమైంది? పద్దెనిమిది వందల డెబ్భై రెండులో మొట్టమొదటి.
భారత్లో సినిమా థియేటర్ల సంఖ్య చాలా తక్కువగా ఉందని బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ అన్నారు. వేవ్స్ సమ్మిట్లో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ మన దేశ జనాభా విస్తీర్ణంతో పోలిస్తే థియేటర్ల కొరత స్పష్టంగా కనిపిస్తోంది. ఇదొక విచిత్రమైన బిజినెస్ మోడల్. అందుకే సినిమాలు బాక్సాఫీస్ వద్ద సక్సెస్ కావడం కష్టమవుతోంది. ఓటీటీ వేదికలపై సినిమాలు విడుదలవుతున్న నేపథ్యంలో థియేటర్ల సంఖ్య పెరగడం అవసరమని పేర్కొన్నారు.
Well, I just feel that, um, you see, earlier pe- films would come in theaters and then it would, I remember many years back, it would be a year later, it would be on satellite. Then it became eight months later on satellite. Then it became six months later on satellite. So what happens is I have a choice as an audience that, okay, I can watch the film in the theater as it releases, or I can wait six months and watch it on satellite. Hmm. Today, what is happening is that, and I've said this one place earlier, if I'm, if I'm selling you this, whatever is in my hand, and we sell so many products in the world, I want to know if any product has this business model. Here is something I'm selling you, please buy it from me, I tell you. Buy it from me for ten rupees, hundred rupees, whatever the cost may be. And if you don't, I'll come and drop it at your house after eight weeks. Hmm. This is the business model we are currently following. Correct me if I'm wrong. Because when a film is releasing, I know I can go to the theater and pay for it, or I can wait for it to come on O T T and I can watch it. I've already paid for it. So, if I have to be very honest to my audience when I'm marketing my film, I have to tell my audience that, guys, my film is releasing. But all those people who are on this particular subscription, on this particular O T T, they've already bought my film. They don't need to come to the theaters. The ones who are not in this O T T, please come and watch my film. This is my communication that I'll have to make in all honesty, which is a very awkward communication. So according to me, that window is too small. That between theatrical and, uh, O T T, it's, it, you're killing your own business. If I tell you buy a Maruti car, and if you don't, I'll drop it at your house after four weeks. Why will you buy it? You will say, yes, drop it at my house after eight weeks. <laughs> I'll wait.
Hit యూనివర్స్లో భాగంగా రూపొందించిన చిత్రం హిట్ త్రీ నాని, శ్రీనిధి శెట్టి జంటగా నటించారు. మే ఒకటిన విడుదలైన ఈ సినిమా మంచి హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సందర్భంగా చిత్ర బృందం సంబరాలు చేసుకుంది. అనంతరం చిత్ర బృందం ప్రెస్ మీట్ నిర్వహించింది. హిట్ త్రీతో తెలుగు చిత్ర పరిశ్రమ మళ్లీ ఊపిరి పీల్చుకుందని ఈ సందర్భంగా నిర్మాత దిల్ రాజు అన్నారు. తమ ప్రయాణం ఇప్పుడే మొదలైందని హీరో నాని అన్నారు. రానున్న రోజుల్లో తమ సినిమా మరింతగానో ప్రేక్షకులకు చేరువ అవుతోందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
I think we're celebrating this film a little more. And ఇది ఎక్కడికి వెళ్ళి ల్యాండ్ అవుతుంది, ఏమవుతుంది అన్నది I think మా టీంకి కూడా ప్రస్తుతానికి అంచనాకి కొంచెం కష్టంగానే ఉంది. సో అందుకే we don't want to make any statements, we just want to be here and witness all your love. నాకు ఒక చాలా గట్ ఫీలింగ్ ఉంటుంది, ఒక నమ్మకం ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా ఓకేనా, నమ్మచ్చా, ఏదంటే రకరకాల స్టేట్మెంట్లు అన్నీ చూస్తాం బయట కూడా. బట్ ప్రతిసారి నేను నమ్మిన ప్రతిసారి, నేను మీరు ఒకటే అని నమ్మిన ప్రతిసారి మీరు నేను కరెక్ట్ అని ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున thank you so much.
Very nice to see theatres getting filled again. మా టీమ్ హార్డ్ వర్క్, టీం అందరూ కలిసి చాలా కష్టపడ్డాం. కంట్రీ నలుమూలలా తిరిగి విజువల్స్ అన్ని మంచి మంచి విజువల్స్ షూట్ చేసుకొని వచ్చి చేసినందుకు today when we see the theatres are filling up, we're very very happy.
చాలా థియేటర్లు సింగిల్ స్క్రీన్స్ ఏప్రిల్ నెలలో సినిమాలు లేక కొన్ని క్లోజ్ చేయడం కూడా జరిగింది ఏపీ తెలంగాణలో. సో ఇలాంటి టైంలో అందరికీ మాకు హోప్స్ అంతా హిట్ త్రీ పైన ఉంది. హిట్ త్రీ పైన ఎలాంటి హోప్స్ అంటే అసలు ఆడియన్స్ ఈ సినిమాకి ఫుల్స్ చేస్తారా, ఏ రేంజ్లో ఫుల్ చేస్తారు అనే బ్రీతింగ్ హోల్డ్ చేసుకొని ఉన్నాం. అలాంటిది మూడు రోజుల నాలుగు రోజుల ముందు నుంచే ఈ సినిమాకు ఆన్లైన్ బుకింగ్ చూసి అమ్మ బాగుంది, సరే ముందు జనాలు థియేటర్కి వస్తున్నారని హ్యాపీగా ఫీల్ అయ్యాం. అది ఈరోజు సినిమా టాక్తో ఒకటే యునానిమస్ టాక్, ఎక్కడైనా last half an hour extraordinary cinema అదిరిపోయింది. సో దాంతో చాలా ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీ బ్రీతింగ్ తీర్చుకున్నట్టయింది ఇలా సూపర్ హిట్ రావడం అనేది. సో డెఫినెట్గా మా అంతు కూడా బాధ్యత ఉంది. మీకు ఎప్పటికప్పుడు మేము కొత్త సినిమాలు ఇచ్చి మిమ్మల్ని థియేటర్కి తీసుకురావాల్సిన అవసరం మేము ఆలోచించుకోవాలి, ఆలోచిస్తున్నాం ఆల్రెడీ.
ఇవాళ ఏపీ చరిత్రలో శాశ్వతంగా లిఖించదగ్గ రోజు అని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. గుంటూరు జిల్లా వెలగపూడిలో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ, పహల్గాం ఉగ్రదాడి తరువాత మోడీని కలిశాను. ఎప్పుడూ ఆహ్లాదంగా కనిపించే మోడీ గంభీరంగా కనిపించారు. అమాయక పర్యాటకులను ఉగ్రవాదులు కిరాతకంగా కాల్చి చంపారు. ఉగ్రవాద నిర్మూలనకు ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యకు మేము అండగా ఉంటాం. దేశం మొత్తం మోడీ వెనకే ఉంది అని చంద్రబాబు అన్నారు.
చేస్తున్నాం. మోదీజీ, हम आपके साथ हैं। आंध्र प्रदेश के पांच करोड़ लोग आपके साथ हैं। पूरा देश आपके साथ है। भारत माता की, भारत माता की। Today I am proudly saying, right time, right leader for the nation, that is Narendra Modi ji. Very strong leader, balanced leader, ప్రపంచం మొత్తం every all over the world people are accepting his leadership. That is the greatness of Narendra Modiji. ఆర్థిక వ్యవస్థ అగమ్యగోచరం, ఏం చేయాలో తెలియని పరిస్థితి. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, కానీ ఎటు చూసినా అగాధమే. అలాంటి సందర్భంలో వెంటిలేటర్ పైనున్న ఆర్థిక వ్యవస్థకి కేంద్రం, వ్యక్తిగతంగా నరేంద్ర మోడీ గారు ఆక్సిజన్ ఇచ్చారు. ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాం, వెంటిలేటర్ నుంచి బయట వచ్చాం. ఇంకా కొన్ని రోజులు సహకారం వస్తే ఒక బలమైన ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ని రూపకల్పన చేస్తామని హామీ ఇస్తున్నాం. అమరలింగేశ్వర స్వామి ఆలయం కొలువైన పుణ్యభూమిగా, శాతవాహనుల రాజధానిగా, బౌద్ధుల ఆత్మాత్మిక కేంద్రంగా కృష్ణమ్మ తీరాన విరసిల్లిన అమరావతిని రాజధానిగా ఎంపిక చేసుకున్నాం. అమరావతి కేవలం ఒక నగరం కాదు, ఐదు కోట్ల ప్రజల సెంటిమెంట్, ప్రజల ఆత్మ గౌరవానికి, ఆత్మవిశ్వాసానికి, ఆశలకు.
రాజధాని అమరావతి ఐదు కోట్ల మందికి సంబంధించిన హబ్ అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. అమరావతి పునఃప్రారంభోత్సవ సభలో ఆయన మాట్లాడుతూ రైతులు భూములు మాత్రమే ఇవ్వలేదు, రాష్ట్రానికి భవిష్యత్తునిచ్చారు. అమరావతి రైతులు ఐదేళ్లుగా లాఠీ దెబ్బలు తిని నలిగిపోయారు. మా కన్నీళ్లు తుడిచేవారెవరని అప్పట్లో రైతులు నన్నే అడిగారు. రాజధాని రైతుల త్యాగాలను మర్చిపోలేమన్నారు. వారి త్యాగాలకు జవాబుదారీగా ఉంటామని అన్నారు పవన్ కళ్యాణ్.
కానీ చాలామందిని రెండు వేల పైచిలకు రైతులు ప్రాణాలు కోల్పోయి మీరు నలిగి బాధపడి మీ కన్నీళ్లు తుడిచే వాళ్ళు ఉన్నారా ఆ రోజునని చాలాసార్లు మహిళా రైతులు నన్ను అడిగారు. ఇది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి తెలుస్తుందా అని ఒకసారికి ఐదు సంవత్సరాల క్రితం మీరు అడిగారు. నేను ఆ రోజు ఆయనకి తెలియకుండా ఏది ఉండదు, అమరావతి శాశ్వత రాజధానిగా ఉంటుందని ఆ రోజు మేమందరం కలిపి మాట ఇచ్చాం. ఆ ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మళ్ళీ ఇంకొకసారి పునఃప్రారంభం జరగబోతుంది. ఆది శంకరాచార్య పన్నెండు వందల ముప్పై ఏడవ జయంతి సందర్భంగా తిరిగి అమరావతి పునఃప్రారంభం కావటం చాలా ఆనందాన్ని కలగజేస్తుంది. ఐదు కోట్ల మంది ప్రజలకి సంబంధించి ఇది ఒక హబ్, ఇది ఇది సెంటర్, నర్వ్ సెంటర్. ఇది అంటే మనందరికీ సంబంధించిన ఇల్లు ఇది. మనందరం ఎవరిని అడుగుతున్నా అడుగుతున్నామంటే ఒక ప్రధానమంత్రి గారు పూర్వం సన్యాసాశ్రమంలో ఉన్నప్పుడు ఆయనకి అనికేత్ అనే పేరు పెట్టారు. అనికేత్ అంటే అర్థం పరమశివుడు, ఇల్లు లేనివాడని. అలాంటి ఇల్లు లేనివాడు, కుటుంబం లేనివాడు, ఐదు కోట్ల మంది కుటుంబాలకు, ఐదు కోట్ల మంది ప్రజల కోసం, ఎన్ని కోట్ల కుటుంబాల కోసం మనందరికీ రాజధానిలో ఒక నగరం నిర్మించడానికి, ఇల్లు నిర్మించుకోవడానికి నూట నలభై కోట్ల మంది ప్రజల బాధ్యత తీసుకొని కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అక్కడ కామాఖ్య నుంచి ద్వారకా వరకు ప్రపంచమే మన దేశమే తన కుటుంబంగా చేసుకుంటూ ఈ భారతదేశమే తన ఇల్లుగా చేసుకొని తిరిగి పునఃప్రారంభానికి విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా మన అందరి తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరపున, అమరావతి రైతా రైతాంగం తరపున, ఆడపడుచుల తరపున వారికి చేతులెత్తి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభమవుతున్న ఈ శుభ సందర్భంలో ముందుగా రాజధాని నిర్మాణం కోసం స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ భూముల్ని, పొలాల్ని ప్రభుత్వానికి ఇచ్చిన అమరావతి ప్రాంత రైతులకు మీ త్యాగానికి, గత ఐదు ఏళ్లుగా మీరు చేసిన పోరాటానికి శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ రోజున మహిళలు, విద్యార్థులు చేసిన పోరాటం, మీరు పడిన అవమానాలు, మీపై పడ్డ గాయాలు ప్రతి ఒక్కటి మనసులో ఉంది. మీ త్యాగాన్ని మేము మర్చిపోం. మీరు చేసిన త్యాగానికి జవాబుదారీగా ఉంటాం. బాధ్యత.
ఆత్మకూరు మండలంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన టీడీపీ కార్యకర్త కుటుంబాన్ని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి పరామర్శించారు. టీడీపీ అధినేత చంద్రబాబు, లోకేష్ చొరవతో శుక్రవారం ఐదు లక్షల బీమాను అందజేశారు. కార్యకర్తల సంక్షేమమే పార్టీ ధ్యేయమని వ్యాఖ్యానించారు.
శ్రీశైలం నియోజకవర్గంలోని ఆత్మకూరు మండలం శ్రీపతిరావుపేట గ్రామంలో సుమిత్ అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త, చాలా యంగ్స్టర్ అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. గౌరవనీయ మన ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కార్యకర్తల కోసం, కార్యకర్తల సంక్షేమం కోసం, వాళ్ళ కుటుంబాలు బాగుండాలన్న ఉద్దేశంతో అటు పార్టీ నుంచి అనేక రకాలుగా రాష్ట్రంలోని అందరి కార్యకర్తలను బాగా చూసుకుంటూ ఏదైతే వీళ్ళు సభ్యత్వం చేసిన రోజు నేను కూడా చెప్పడం కూడా జరిగింది. యాక్సిడెంట్లు చనిపోతే ఐదు లక్షల రూపాయలు వస్తాయని చెప్పడం, అలాగే పాము కాటుకు కూడా సభ్యత్వం తీసుకున్న, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న ఎవరైనా సరే యాక్సిడెంట్లు చనిపోతే ఐదు లక్షలు వస్తాయి, పాము కాటు వల్ల చనిపోతే కూడా ఐదు లక్షలు వస్తాయని చెప్పేసి చెప్పడం. మరి వీళ్ళంతా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నారు, తెలుగుదేశం పార్టీతోనే నడుస్తూ ఉన్నారు. చనిపోయిన వ్యక్తిని మనం తీసుకురాలేం కానీ ఆ కుటుంబంలోని లోటును మనం తీర్చలేం కానీ కానీ ఆ కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి వర్యులు గతంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటే ఇట్లా యాక్సిడెంట్లు చనిపోతే రెండు లక్షల రూపాయలే ఉండేది. మరి మొన్న దాదాపు అంటే కనీవిని ఎరగని రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు వాళ్ళంతా కూడా ఎక్కడున్నా సరే దాదాపు కోటి మంది సభ్యత్వాలు కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో ఈ అబ్బాయి కూడా తీసుకున్నాడు. ప్రమాదవశాత్తు దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. మరి ఆ కుటుంబానికి ఈరోజు ఏదైతే ఆ సభ్యత్వం ద్వారా వచ్చిన డబ్బు ఐదు లక్షల రూపాయలు ఈరోజు మరి కుటుంబానికి అందజేయడం జరిగింది. కుటుంబంలోని సభ్యులకు కూడా చెప్పడం కూడా జరిగింది, చనిపోయిన వాడిని తీసుకురాలేము, కానీ మీకు ఆర్థికంగా మీరు ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఆర్థిక ఇబ్బందులు తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన సభ్యత్వం తీసుకుంటే ఆ విధానం వల్ల ఈ కుటుంబము ఈరోజు అంతో ఇంతో ఆర్థికంగా ఇబ్బంది లేకుండా బయటపడే మార్గం ఉంది. కాబట్టి ఈ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు.
మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం రాష్ట్రం దేశానికి ఒక వరమని A P deputy C M Konidela Pawan Kalyan అన్నారు. మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ హాల్లో మేడే ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ శ్రామికులతో పవన్ కళ్యాణ్ ముఖాముఖి నిర్వహించి మాట్లాడారు. జాతీయ ఉపాధి హామీ పథకం రాష్ట్ర అభివృద్ధికి వెన్నెముకగా మారిందన్నారు. సుమారు డెబ్బై ఐదు లక్షల ఇరవై మూడు వేల మంది శ్రామికులు సొంత గ్రామాల్లోనే ఉపాధి పొందుతున్నారని చెప్పారు. గత ఆర్థిక సంవత్సరంలోనే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో పదివేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు చేశామన్నారు. కేవలం వేతనాలకే ఆరు వేల నూట తొంభై నాలుగు కోట్లు వ్యయమయ్యిందని వివరించారు. మెటీరియల్ కింద నాలుగు వేల ఇరవై మూడు కోట్లు ఖర్చు చేసినట్లు ఆయన పేర్కొన్నారు.
అంటే నేను ఎప్పుడు దారిద్ర్యం, నేను ఎప్పుడు లేమితనాన్ని నమ్మను. నేను ఎప్పుడు మనిషికి will power ఉండాలే తప్ప. ఇందాక సోదరి, పల్నాడు నుంచి వచ్చిన సోదరి, కాలు చిన్నప్పుడు పోలియోలో ఇబ్బంది పడ్డాయి, కానీ శ్రమ చేయడానికి శరీరంలో చిన్నపాటి దివ్యాంగం ఉందేమో కానీ మనసులో లేదు, మనసు దివ్యత్వంతో ఉంది. అంటే మీరు అది తలుచుకుంటే చాలు నాకు, నేను అదే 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 గొప్పతనం. అందుకని నేను పని చేయడం పని చేయలేను అంటే నాకు దేశం ఎందుకు వెనకబాటుతనంతో ఉంటుందంటే, పని చేసేవాళ్ళు కనుక ముందుంటే నేను చాలాసార్లు నేనే పని చేసేస్తాను, అందరి కోసం వెయిట్ చేయను. ఒక కుర్చీ తీసేయాలన్నా లేదా ఒక శారీరక శ్రమ చేయాలన్నా నేను కూర్చోబెట్టి ముందు నేను ముందుంటాను ఎప్పుడు. అది నా ఇంట్లో కావచ్చు, నా ఆఫీసులో కావచ్చు, ఒకసారి పబ్లిక్ పోడియం మన పబ్లిక్ ప్లాట్ఫామ్లో కావచ్చు. అందుకని ఎప్పుడు కూడా నా మా నా ప్రత్యేకమైన నా కోరిక, ఎవరైతే శ్రామికులు పనిచేసే వాళ్ళకి should be given highest respect. ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్ని గుర్తించాలి. ఒక ఒక శాస్త్రవేత్తకి ఎంత గౌరవిస్తామో శారీరక శ్రమ చేసే వాళ్ళు కూడా అంతే గౌరవం ఇవ్వాలి. అది మనసులో ఉండాలి అది చెప్పి. అందుకే నేను ప్రత్యేకించి మీరు ఎందుకు చాలాసార్లు మీరు నన్ను ఎందుకు ప్రత్యేకించి కొన్ని సందర్భాల్లో చూస్తుంటారంటే అది నేను ఇవ్వగలిగే, చూపించగలిగే కృతజ్ఞత.
వీటి అన్నిటిలో భాగంగా నేను నిన్న మీటింగ్స్ మాట్లాడుతూ ఉంటే మనకున్నది చాలా దుర్భిక్షం ఉంది, విపరీతమైన. ప్రత్యేకించి కొన్ని జిల్లాలు ఉన్నాయి, ప్రకాశం జిల్లా, అనంతపురం జిల్లా, మన పల్నాడు ప్రాంతం. బాగా నీరుండి నీరు తా నీరు అంతా కలుషితం.
కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులకు రక్షణ లేకుండా పోయిందని, ఎనిమిది గంటల పని విధానాన్ని కాపాడుకోవడమే నేటి మేడే కర్తవ్యమని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి పవన్ అన్నారు. మేడేని తూర్పుగోదావరి జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఘనంగా నిర్వహించారు. సిఐటియు జిల్లా కార్యాలయం వద్ద సీనియర్ నాయకులు టిఎస్ ప్రకాష్ ఎర్రజెండాను ఆవిష్కరించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ ప్రసంగిస్తూ నూట ముప్పై తొమ్మిదవ మేడేను కార్మిక వర్గం దేశవ్యాప్తంగా దీక్షా దినంగా జరుపుకుంటున్నదని, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్లుగా మార్చిందని గుర్తు చేశారు. లేబర్ కోడ్లు పార్లమెంటులో ఆమోదం పొందటానికి వైసీపీ టీడీపీలు మద్దతు ప్రకటించిన అంశాన్ని అరుణ్ గుర్తు చేశారు. పని గంటల కోసం కార్మిక వర్గం సాగించిన పోరాటం, వారు చేసిన బలిదానాలు, త్యాగాలను అపహాస్యం చేసే రీతిలో మోడీ ప్రభుత్వం పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకువచ్చిందని అన్నారు.
మాట్లాడాల్సిందిగా సిపిఎం పార్టీ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ అరుణ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదరీమణులారా, సోదరులారా, అందరికీ ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా సిఐటియు కార్మిక సంఘం తరఫున, భారత communist party Marxist C P M party తరఫున మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఇటీవల కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి ఈ దేశ ప్రజానీకానికి నివాళులు కూడా అర్పిస్తూ ఉన్నాం. మహాకవి గురజాడ గారు ఒక మాట చెప్పాడు, దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనుషులు అని చెప్పని. ఈ దేశంలో నూట నలభై ఐదు కోట్ల ఈ దేశంలో ఇంత దుర్మార్గమైన మోడీ ప్రభుత్వ విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలకు వ్యతిరేకంగా మే ఇరవయో తారీఖున దేశవ్యాప్త కార్మిక సమ్మె, దాంతో పాటు రైతాంగం, అనేక మంది వ్యవసాయ కార్మికులు, సామాన్య ప్రజానీకం కలిపి మే ఇరవైన దేశవ్యాప్త సమ్మె బంద్ కార్యక్రమానికి పిలుపవడం జరిగింది. మొత్తం యావత్తు ప్రజానీకం కూడా ఇరవయో తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెలోను బంద్లోను పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఇవాళ ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు, కష్టజీవులు అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు. సెలవు మిత్రులారా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.